ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద రాష్ట్రంలోని గ్రామీణ రహదారుల నిర్మాణం కోసం 223 కోట్ల రూపాయలు మంజూరయ్యాయని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. అందులో గుంటూరు జిల్లాకు 143 కోట్లు, రాయలసీమ జిల్లాలకు 80 కోట్లు మంజూరైనట్లు వివరించారు. గుంటూరు జిల్లాలో 78 కిలోమీటర్ల మేర 12 రహదారులు, రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో 138 కిలోమీటర్ల మేర రహదారులు నిర్మించనున్నట్లు తెలిపారు. రహదారుల నిర్మాణం కోసం నిధులు మంజూరుకు కృషి చేసిన ఎమ్మెల్యేలకు పెమ్మసాని కృతజ్ఞతలు తెలిపారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎక్కడెక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా ఆ నిధులు తీసుకొచ్చే విధంగా, ఆ నిధులు తీసుకురావడానికి అవసరమైనటువంటి సమస్యలను ఐడెంటిఫై చేయటం, ఒక ప్రాసెస్ ప్రకారం డిపిఆర్లు తయారు చేసుకోవటం, నిధులు తీసుకొచ్చే ప్రక్రియలో భాగంగా కొన్ని రోడ్స్ కొన్ని ఈరోజు శాంక్షన్ అయినాయి. గుంటూరు జిల్లాకి 143 కోట్ల రూపాయలు, అదేవిధంగా రాయలసీమలో ఇంకొక 80 కోట్లు. ప్రధానమంత్రి గ్రామీణ్ సడక్ యోజన ఫేజ్ 3 కింద 223 కోట్ల రూపాయల వర్కులు ఈరోజు శాంక్షన్ అయినాయి. ఇందులో 4 వంతెనలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కాకుండా తెనాలిలో ఎప్పటి నుంచో దాదాపు 20 నుంచి 25 వేల మంది ఉన్నటువంటి లంక గ్రామాలను కలిపేటువంటి బ్రిడ్జ్ వాళ్ళు అడుగుతా ఉన్నారు ఎప్పటి నుంచో. దీన్ని టోటల్ ఎస్టిమేట్ చేస్తే 54 కోట్లు వచ్చింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ తక్కువ, ఒక 10 క్రోర్సే శాంక్షన్ అయింది. మిగిలిన 40 కోట్లు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇవ్వాలి. ఇది కూడా కొంచెం ఫండ్స్ రాగానే దాన్ని కూడా టేకప్ చేస్తాం. ఎమ్మెల్యేలకి దీనికి లోకల్ గా ఉండి వీళ్ళందరూ కంటిన్యూస్ గా మా టీంతో ఢిల్లీలో ప్రయత్నించిన అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you.